శ్రీకాకుళం జిల్లా సోంపేటలో కళింగ వైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వనభోజన కార్యక్రమం ఆత్మీయ వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ ప్రభుత్వ విప్ సోంపేట ఎమ్మెల్యే బి అశోక్, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజులు, జిల్లా అధ్యక్షులు సాన షణ్ముఖరావు, కార్పొరేషన్ డైరెక్టర్లు హాజరై సంఘ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రానున్న స్థానిక ఎన్నికల్లో వైశ్య సమాజానికి తగిన ప్రాతినిధ్యం కల్పించాలని కళింగ వైశ్య సంఘ నాయకులు విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా సోంపేట వైశ్యపట్నానికి వైశ్య జాతికి చెందిన అభ్యర్థిని అధికారికంగా ప్రకటించాలని కోరారు. సమాజ అభివృద్ధికి రాజకీయ భాగస్వామ్యం అవసరమని, స్థానిక పాలనలో వైశ్యుల పాత్ర మరింత బలపడాలని వారు చెప్పారు.
మోటివేట్ చేసి ప్రతి కాన్స్టిట్యూషన్ లో ఎడ్యుకేట్ చేసి బహిరంగంగా మీకు మద్దతు ఇచ్చేటట్లు చేశాము. అది మీరు గుర్తించారు సార్, thank you sir. ఆ విధంగా రికగ్నిషన్ నుంచి మేము కోరుకున్నాము. మీరు ఇంకో మాట కూడా చెప్పారు, ఏమని? వైశ్యాస్ యాక్టివ్ గా ఉంటేనే, రాజకీయంగా ఉంటేనే ఏదైనా సాధించుకోగలరు. మీరు ఓటేస్తున్నారు కానీ మీరు బహిరంగ పట్టలేదు. ఈ విధంగా ముందుకు రమ్మని మోటివేట్ చేసే కార్యక్రమం మాట కూడా చాలా మంచి మాట చెప్పారు సార్. మిమ్మల్ని మీ మాటను ఆదర్శంగా తీసుకొని మాలో చైతన్యం వస్తుంది. అలాగే ఓబీసీ సాధనలో కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. ఒక సీనియర్ శాసనసభ్యులుగా, 3 సార్లు అయిన ఎమ్మెల్యేగా మీ యొక్క సహకారం కేంద్ర మంత్రిపై ఒత్తిడి తెచ్చి మా గోవిందరాజు గారికి సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్ కల్లా ఓబీసీ సాధిస్తాం సార్. ఆ విషయంలో మీ సహకారం తప్పనిసరి. ఆ రోజు బీసీ చేసిన సందర్భంలో కూడా మీరు హైదరాబాద్ మాతో వచ్చి సహకరించారు, అది ఇప్పటికీ మేము మర్చిపోలేము. అలాగే రానున్న స్థానిక ఎన్నికల్లో మా వైశ్య సోదరులు చాలా యాక్టివ్ గా ఉన్నారు, మీరు గుర్తించారు. మీ నియోజకవర్గంలో చాలా అవకాశాల వరకు మా జాతికి సీట్లు ఇచ్చి పార్టీ పరంగా మీరు సపోర్ట్ చేస్తే మా వాళ్ళు ప్రతినిధులుగా ఎన్నికై విశ్వాసంతో ఉంటారు. వైశ్య జాతి అంటే విశ్వాసం. మాకు ఇచ్చారంటే మీ విశ్వాసం, మీ ఉన్నతి కోరుకునే తత్వం మా వైశ్య జాతిని. మమ్మల్ని మీరు దయించి వచ్చే స్థానిక ఎన్నికల్లో మా వైశ్య సోదరులకి మీరు గుర్తించి సీట్లు ఇస్తే, ముఖ్యంగా ఈ సోంపేట పట్టణం వైశ్య పట్టణం, ఈ జిల్లాలో ప్రాముఖ్యం గల వైశ్య సోంపేట పట్టణం కాబట్టి ఇక్కడ వైశ్యులకి సీట్ ఇచ్చి మీరు మీ ప్రతినిధిగా సహకరించి మమ్మల్ని ఎన్నికయ్యేటట్లు చూడాలని ఈ సందర్భంగా జిల్లా సంఘం తరఫున మీకు విజ్ఞప్తి చేస్తూ ఇంతటి మంచి అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.